ఒకసారి దుర్యోధనుడు తన తమ్ముళ్లతో కలిసి హిడింబి వనానికి విహారానికి వెళ్ళాడు. రాక రాక మరుదులు తన ఇంటికొచ్చినందుకు సంతోషించిన హిడింబి వారికి విందు భోజనం ఏర్పాటు చేసింది. భోజనానికి ముందు దుర్యోధనుడు తన పరాక్రమం గురించి, తన తమ్ముళ్ళ వీరత్వం గురించి చాలాసేపు చెప్పాడు. భీముడు తన కాలి గోటికి సరిపోడని ఎన్నో గొప్పలు చెప్పాడు. అతడు చెప్పినవన్నీ ఎంతో ఓపిగ్గా వింది హిడింబి. మరుదులకు విందు భోజనం వడ్డించింది. అన్ని వడ్డించిన తర్వాత ఒక పళ్ళెంలో నువ్వులు కూడా పెట్టింది. నెయ్యేది అని అడిగాడు దుర్యోధనుడు. మేము నెయ్యి వాడం, నువ్వుల నూనెనే వాడతాం. ఇదిగో నువ్వులు అంది హిడింబి. నువ్వుల నుంచి నూనె ఎలా వస్తుంది అని ఆశ్చర్యంగా అడిగాడు దుర్యోధనుడు. ఈ నువ్వులను పిండుకుంటే నూనె వస్తుంది అంది హిడింబి. దుర్యోధనుడు పిడికెడు నువ్వులు తీసుకుని ఎంత ప్రయత్నించినా చుక్క నూనె కూడా రాలేదు. దాంతో హిడింబి గుప్పెడు నువ్వులు తీసుకుని గట్టిగా పిండితే నువ్వుల నుంచి నూనె ధారలాగా కారింది. చూసావా మరిది, ఎంతసేపు నీ పరాక్రమం గురించి ఎంతో చెప్పావు, నా బలాన్ని కూడా చూసావు కదా. నేను భీముడి భార్యను. ఇక భీముడి పరాక్రమం గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. భీముడు ఇక్కడికి ఎప్పుడొచ్చినా నువ్వులు పిండుకొని ఆ నూనెతోనే భోజనం చేస్తాడు. నా దగ్గర చెప్తే చెప్పావు గాని నీ సోదరుడు భీముడు ముందు నీ పరాక్రమం గురించి చెప్పకు, ఆయన అసలే కోపిష్టి అంది హిడింబి కాస్త మందలింపుగా. దుర్యోధనుడు అవమానంతో మా మాట లేక మిన్నుకుండిపోయాడు. ఎక్కువ గొప్పలు చెప్పుకుంటే చివరికి అవమానం పొందాల్సి వస్తుంది కదా.